దీప, అన్నదాన కార్యక్రమం ఎలా జరిగింది? మీ దయ వల్ల అనుకున్న దానికంటే చాలా గొప్పగా జరిగింది పెద్దయ్యా అని దీప అంటుంది. అంతా భగవంతుడి దయ. నిన్న అక్కడ జరిగిందంతా నాకు దశరథ చెప్పాడు. కుబేరా ఆమె కన్నతండ్రి కాదంట కదా? అవునండి, పెంచిన తండ్రంట అని అప్పుడే పారిజాతం వచ్చి చెప్తుంది. ఆ మాట విన్న తర్వాత అంత గొప్ప మనిషికి అన్నదానం చేస్తుంటే నాకు రావాలనిపించింది అని శివనారాయణ అంటాడు. బిడ్డల్ని పెంచడంలో ఏముందండి గొప్పతనం? మన ఇంట్లో మొక్కలకి ఎప్పుడైనా నీళ్ళేసావా నువ్వు అసలు? అలాంటిది పిల్లల్ని పెంచుకోవడం గురించి చెప్తున్నావా నువ్వు అని శివనారాయణ అయితే పారిజాతాన్ని అంటాడు. అలాంటిది కుబేర దీపానికి ప్రాణాలు పోశారు. అలాంటి మనిషి గొప్పవాడే అవుతాడు. అతని గొప్పతనాన్ని నువ్వు గుర్తించకపోయినా నష్టమేం లేదులే అని చెప్పి పారిజాతాన్ని అయితే అంటాడు శివనారాయణ. అవును దీప, నేను ఒక ప్రశ్న అడగాలి. నిన్ను వదిలేసింది పగలా రాత్రా బస్టాండ్లో అని పారిజాతం అడుగుతుంటే, ఎందుకమ్మా అని చెప్పి దీప అంటుంది. ఏంటి దశరథ మావయ్య దీప కాదా అని చెప్పేసి క్లారిఫై చేసుకుందాం అనుకుంటే అంటే ఏంటి పారు అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. నిన్ను బస్టాండ్లో ఎవరో పారేసి వెళ్ళిపోయి ఉంటారు, అప్పుడు నీ స్పందన ఏంటి అని పారిజాతం అడుగుతుంటే, ఏది పారు మళ్ళీ ఇంకొకసారి చూడు అడుగు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. అప్పుడే పుట్టిన పిల్లకి స్పందన ఏంటి అని చెప్పి శివనారాయణ అంటుంటే, అవునండి, ఎవరైనా మనకి ఏమన్నా చేస్తే మనకంటూ స్పందన ఉంటుంది కదా, అది అడుగుతున్నానండి అని చెప్పి శివనారాయణ చెప్తుంది పారిజాతం. నీ చేతి మీద బెత్తంతో కొట్టిన దెబ్బలకి నీ బ్రెయిన్ పోయినట్టుంది అని చెప్పి శివనారాయణ అంటాడు. సరే, నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను దీప. అడగండి అమ్మగారు. దీప, నిన్ను బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయిన వాడి ముఖం నువ్వు గుర్తుపట్టగలవా? ఇంకా పారిజాతం ఆ ప్రశ్న అడగగానే పద నువ్వు పద ముందు హాస్పిటల్కి పద అని చెప్పి శివనారాయణ అంటాడు. అదే ఏమైందండి అని పారిజాతం అడుగుతుంటే, నీకు బెత్తంతో కొట్టిన దెబ్బలకి నిజంగానే మతిపోయింది, అయినా నీకు ఇక్కడి మనుషుల మధ్య నీకు ఇంక అవ్వదు, కానీ నేను ఇక్కడ కొత్త ఫ్రెండ్స్ అవుతారులే పద అక్కడ తీసుకువెళ్తాను అని చెప్పి శివనారాయణ అంటాడు. హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది నన్ను కాదు నిన్ను అని చెప్పి పారిజాతం ఇంకా పక్కన చిన్నగా అనుకుంటుంది. ఇంకా కార్తిక్ దాన్ని ఫోన్లో రికార్డ్ చేసి శివనారాయణకు వినిపిస్తాడు. ఆహా, ఏంటి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది నిన్ను కాదు నన్నా, సరే బెత్తంతో ఇవాళ నేను కొట్టను, వీళ్ళతో కొట్టిస్తాను అని చెప్పి కార్తిక్ బెత్తం ఇచ్చి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.